ప్రతి నిమిషం పార్టీలకు నాయకులకు టెన్షన్ టెన్షన్ బిగిన్ అయింది. కౌంటింగ్ దగ్గరికి వచ్చే కొంది వాళ్ళకి ఎక్కువ టెన్షన్ అయిపోతుంది. పెద్ద నాయకులందరూ బయట దేశాలు పోయి రిలాక్స్ అవుతున్నారు. చిన్న నాయకులు వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పోవాలని అక్కడ పోయేసి వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు. కానీ కార్యకర్తల్లో కూడా టెన్షన్ ఉంది. ఒకసారి ఎక్కువ ఇంతకుముందు మాదిరి కాకుండా ఇప్పుడు యుద్ధ వాతావరణం ఏర్పడింది. చాలా ఊర్లలో ఒకరినొకరు ఫైటింగ్ చేసుకోవడం, ఈ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళ మీద దాడి చేసుకోవడం, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ మీద దాడి చేసుకోవడం, ఇలా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి స్టార్ట్ అయితే వీళ్ళని కొట్టినారని వాళ్ళు, వాళ్ళని కొట్టినారని వీళ్ళు, ఇలా స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంత ముందుకైతే రాయలసీమలో అక్కడంతా ఒక పార్టీ ఉంటే ఇంకో పార్టీ వాళ్ళంతా ఖాళీ చేసుకుని వెళ్ళిపోయేది, ఎందుకంటే వాళ్ళని చంపేస్తారు కొడతారని భయంతో. అలాంటి వాతావరణం ఏర్పడే పరిస్థితి, యుద్ధ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడతా ఉంది. ఇది చాలా పొరపాటు. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ ప్రభుత్వాన్ని వాళ్ళు కావాలనుకుంటారో ఎన్నుకుంటారో వాళ్ళు వచ్చి వాళ్ళకి సరి సరిపడే ప్రభుత్వాన్ని వాళ్ళు ఏర్పాటు చేస్తారు, వాళ్ళు పరిపాలన చేస్తారు. అంతేగాని ప్రజలు దీన్ని కక్షగా పెట్టుకొని కార్పణ్యాలు పెట్టుకొని ఒకరొకరు కొట్టుకొని చావడం మంచి పద్ధతి కాదు. వీళ్ళు నాయకులు కూడా కోట్లు ఖర్చు పెట్టి వీళ్ళు ఈ టెన్షన్తో ఏదో ఒకటి చేయాలా, ఎట్టయినా సరే ఒకరినొకరు గెలవాలా అనే ఉద్దేశంతో ప్రజలను కూడా రెచ్చగొట్టి అనేక గలబాలు సృష్టించారు. ఇది మంచి పద్ధతి కాదు. నాయకులు మాత్రం రెండు నెలల పాటు ఎండకి గాలికి తిరిగి కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు రిలాక్స్గా వేరే దేశాలకు వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. ప్రజలు మాత్రం ఈ టెన్షన్ భరించలేక చాలామంది బెట్టింగ్లు కడుతున్నారు, చాలామంది పోటాపోటీగా ఒకరినొకరు తగులేసుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎలక్షన్ అంటే ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం, ఆ ప్రభుత్వం ప్రజలకు ఏం కావాలనో చూడడం, వాళ్ళకందరికి ప్రజలందరికీ సహాయం చేయడం, ఇంతే కానీ ఒక యుద్ధం ఏం కాదు. ఒక రాజ్యం ఒక రాజ్యం, ఒక సైన్యం ఒక సైన్యం యుద్ధం చేసుకున్నట్టు కాదు. అలాంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడుతుంది. ఇలా మనం ఒకరొకరు కొట్టుకొని ఇలా చేసిన దానివల్లనే ఆంధ్ర రెండు ముక్కలైంది. ఎక్కువ టెన్షన్గా తీసుకొని నాయకులంటే దేవుళ్ళుగా భావించి ఒకరొకరు వాళ్లే ఊహించుకొని ఎక్కువ ఫైటింగ్లు చేసుకోవడం మంచి పద్ధతి కాదు. ప్రశాంతంగా ఉండాలా మనము. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు నాయకులు ఒకరినొకరు వాళ్ళు చర్య తీసుకుంటారు. తర్వాత ప్రజల్లో మనకి ఏం కావాలన్నా మనం డిమాండ్ చేసి ఎవరైనా సరే ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలందరికీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి ముఖ్యమంత్రి కాదు, ఒక పార్టీకి సహాయం చేయరు, అందరికీ చేస్తారు. కాబట్టి మనకి ఏం కావాలా మన అనేది మనం అడిగి అడిగి తెలు అడిగి ప్రభుత్వం నుండి సాధించుకోవాలా. అంతేగాని ఒకరొకరు ఫైటింగ్లు చేసుకోవడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం, తన్నుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రశాంతంగా ఉండాలా. ఈ టెన్షన్ రాను రాను ఎక్కువ అవుతుంది. ఈ దఫా ప్రభుత్వంలో ఎవరొచ్చి గెలిచి ముఖ్యమంత్రి అవుతారో అపోజిషన్ వాళ్ళని మాత్రం గ్యారంటీగా జైల్లో పెడతారు. వాళ్ళ కార్యకర్తల్ని, ప్రజల్ని, నాయకుల్ని కూడా చాలా ఇబ్బంది పెడతారు అనే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఇంకా ఏం చేయాలా? ప్రజలందరూ మనం పీస్ఫుల్గా ఉండి మనం జాగ్రత్తగా సంయమనం పాటించాలా. ఎక్కువ టెన్షన్ పడి ఎదుటి వాళ్ళని మనం దాడి చేయడం కానీ అలాంటి కార్యక్రమాలు చేస్తే ఒకరొకరు చాలా ఇబ్బందులు పడతారు. అనేక కేసులు, అనేక డబ్బులు, అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితి ఏర్పడడం చాలా మంచి పద్ధతి కాదు. కులాలు, మతాలు అనేక రకాలుగా రెచ్చగొట్టి నాయకులు ఓట్ల కోసం ఆ ప్రజల్ని రెచ్చగొట్టి ఒకరొకరు మీరు కొట్టుకోండి, మేము చూస్తాం, మేము ఉంటాం అని చెప్తారు. తర్వాత కేసులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు తిరిగేటప్పుడు ప్రజలు వాళ్ళ కుటుంబాలు ఎంతో బాధపడతాయి. దీన్ని ఆలోచించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. నాలుగో తేదీ మనకు రిజల్ట్ తెలుస్తుంది. ఐదారు తేదీల్లో చాలా గలబాలు జరగవచ్చు అని చెప్పని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వస్తున్నాయి. అందుకని ప్రజలందరం సంయమనం పాటించి మనం వీలైనంత వరకు ఎవరితోనూ గొడవ పడుకోకుండా గమ్ముగా ఉండడం మంచిది. మనకిష్టమైన ప్రభుత్వం రావచ్చు, లేదు మనకిష్టం లేని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. అంత మాత్రం చేత వాళ్ళు ముఖ్యమంత్రి కాకుండా వారు ఇంత ద్వేషాలు ఇంత పగలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుండి అందరం ఒకటేను. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఎవరన్నా ఒకరే ముఖ్యమంత్రి అవుతారు, తర్వాత మంత్రులు అవుతారు. ఏ పార్టీ వాళ్ళు అయినప్పటికీ ప్రజలందరినీ సమానంగా పరిపాలించాలా. కొంత పార్టీ నాయకుల మీద వాళ్ళకి వ్యతిరేకత ఉన్నప్పటికీ అందరూ కలిసిమెలిసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవాలా. ఈ విషయం మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఇది కరెక్ట్ అంటారా కాదంటారా?